రాజుగా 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 మా మా వాళ్ళు ఇద్దరు తప్పిరు, ఎటు పోయిరు అర్థమవుతలేదు. ఒకసారి పిలుద్దాం.
ఒక పారి ఒక పారి విలువనా?
ఓ రాజుగా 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 రాజుగా, ఓ మల్లిగా అక్కడ వీడు ఎటు పోయిండే పడవ అన్ని ఒక తిరిగిన రోడ్లున్నాయి.
వాడు జన్యా నుంచి వెళ్ళి రాత్రి వచ్చిండు. ఆ తెల్ల తెల్లారి దొరకానికి నిద్రొస్తున్నట్టు తేయడం అనుకునే అట్లా రాడు కానీ ఒక దర్వే వస్తాడు.
అసలు రారో రాజన్న జల్ది నీవు ఇటు రారా, రారో రాజన్న, రారో రాజన్న జల్ది నీవు ఇటు రారా రా.
రారో రాజన్న,
రాజులు నెలకొరిగిరి రాజ్యాలు మారవట్టే, రాజులు నెలకొరిగిరి.
రాజాలు మారబట్టే
కొత్త కొత్త సంగతులు కొంతైనా తెలుసుకోక, కొత్త కొత్త
సంగతులు కొంతైనా తెలుసుకో.
అరే ఎడ్డిగా గుడ్డిగా ఎంతకాలం ఉందాము,
ఎడ్డిగా గుడ్డిగా ఎంత కాలం ఉందాము.
తెలుసుకొని తెలివిన పడి సాగుదాము ముందుకు. రారో రాజన్న జల్ది నీవు ఇటు రారా రారో రాజన్న. ఓ రారు, ఒకటేసారి పిలిస్తే రావాలి. ఒకటి రెండు మూడు. ఓ రాజుగా మల్లిగా ఏ
యాడున్నారు?
ఇదేనా
ఇన్నే ఉన్నానే.
ఇట్లా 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 వస్తాడా?
కాదు కానీ వారు రాజుగా ఇక రారా. పోరాలకేం పని పాట లేవురా?
ఎందుకురా?
ఎందుకురా ఇవాళ గిడబెట్టినవురా మీటింగు?
ఆహా, మీటింగ్ అంటున్నావా? అరే కోరన్న ఏ కొత్త విషయం తీసుకొచ్చినా కూడా ముందుగా మా ఇద్దరు చెప్తాడు.
అవు అంతే.
మరి ఇవాళ కూడా ఏదో కొత్త విషయం తీసుకొచ్చినట్టుండు, అది చెప్తామని ఇక్కడ పిలిచినట్టుండే. పొద్దుగాల పొద్దుగాల
అట్లనా? పోరానా వీడికి ఎందుకు రామనో చెప్పా.
కేవలం ఆడపిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో క్రై అనే స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఇక్కడ మార్నింగ్ వాక్ ఏర్పాటు చేసిండ్రు.
ఆహా
దానిలో భాగంగా వీళ్ళందరూ యువతి యువకులందరూ వచ్చిర్రు.
ఆహా
ఆడపిల్లల్ని చదివిపియాలి.
ఆడపిల్ల చదివితే మనకే వస్తుందా?
ఎందుకురా?
అందరూ చదువుకున్నారు, కొడతారు, పొలం కొడతారు.
అక్క మా బిడ్డ మా భార్యతో మంచిగా ఇళ్ళ భాషలు పోతుంది.
అట్లా చేస్తే బాల కార్మికులుగా మారుతారు. కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లలు ఖచ్చితంగా చదివిపియాలి.
చదివియాలి.
కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వులు ఎమ్మో పిల్లలు,
కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వులు అమ్మో పిల్లలు,
ఈ ఊరికే ఆ వెలుగులనిచ్చే దివ్యలో ఎమ్మో పిల్లలు,
ఆ ఊరికే ఆ వెలుగులనిచ్చేది వేలోయమ్మో పిల్లలు,
అరే బూడి బూడి అడుగులేసే
బూడి బూడి అడుగులేసే
పోసిన పూల చిన్న పిల్లలు,
పోసిన ఊలా చిన్న పిల్లలు,
అరే పలకలు దిరి శలకాలల్లో పనులు చేస్తుండ్రో పిల్లలు.
పలకలు విని శలకాలలో పనులు చేస్తుండ్రో పిల్లలు.
అయిన వాళ్ళ అండలేక,
అయిన వాళ్ళ అండలేక,
ఆ కన్న వాళ్ళ కాపుగాక,
కన్న వాళ్ళ కాపుగాక,
ఈ పట్టణంలో చెత్తకుండి కారి కుక్కలవుతుండ్రో పిల్లలు.
ఈ పట్టణంలో చెత్తకుండి గాడి కుక్కలవుతుండ్రో పిల్లలు.
అరే బాల్యమంతా బందీ అయితే బాధలు పడుతుండ్రో పిల్లలు.
బాల్యమంతా బందీ అయితే బాధపడుతుండ్రో పిల్లలు.
కాబట్టి మగవాళ్ళతో సమానంగా ఆడపిల్లల్ని కూడా ఖచ్చితంగా చదివిపియాలి.
చదువుపియాలే.
చాలా మంది ఐదో తరగతి, ఆరో తరగతి, పదో తరగతి చదివించే ఓహో ఈ పిల్లడు పోతుంది, ఇక బాగాలేదు, టెక్నాలజీ పెరిగిపోయిందని చెప్పేసి చాలా మంది మధ్యలోనే ఆపేసి పద్నాలుగేళ్లకు పదమూడేళ్లకు మా జవహర్ నగర్లో హిమబిందు మేడం కానీ క్రై సంస్థ సంబంధించిన వాళ్ళు మేము చూసినాము, పదమూడు పద్నాలుగేళ్లకే పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు.
అవు అవు ఆ ఆ అవు పెళ్ళిళ్ళు చేస్తుర్రు.
పెళ్లి చేస్తారు.
కాబట్టి అట్లా పెళ్లిళ్ళు చేయొద్దు, ఆమెకు అవసరమైనంత విధంగా ఖచ్చితంగా చదివిపియాలి.
ఆ
చదివించాలి.
చదివిపియాలి.
ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేయాలి మరి?
పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత చేయాలి.
పద్దెనిమిది సంవత్సరాలు.
అవు
అంటే చదువు ఆపితే, చదువు ఆపొద్దు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు చేసే పనులు అన్నీ చేసేస్తున్నారు కూరగాయలు కానీ ఆ మొగోళ్ళు కానీ ఆడలు.
నేను చెప్పేది నువ్వు, నీ ఇల్లు చక్కగా ఉంటే నేను నా ఇల్లు చక్కగా ఉంటుంది,
ఆ అవు
చక్కగా ఉంటుంది,
నా ఇల్లు చక్కగా ఉంటే నీ ఇల్లు చక్కగా ఉంటుంది.
అంతే కదా.
వాళ్ళు చక్కగా ఉంటుంది.
నువ్వు ఇంత మందేసి ఇంటికాడ అనుకుంటే మీ భార్య టీవీ సీరియల్ చూసే, మీ పాప పని పాప పని చేస్తుంది.
అవు అవు అంతే.
అంతే, ఫోన్ మాట్లాడుకుంటా ఇల్లు అంతే అంతే
అందుకని అంతో ఇంతో జ్ఞానం పెంచుకోవాలి. అందుకని ఖచ్చితంగా ప్రతి ఆడపిల్లని ఖచ్చితంగా చదివిపియాలి.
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 ఆడపిల్లని చదివిపిస్తే మాకేమొస్తుంది
అవు
అవును, మనకేం రాదు.
అని అనుకుంటారు.
ఆ
ఆడపిల్లలు పది నుంచి ఒకటి తరగతి నుంచి పది దాకా పన్నెండు దాకా చదివించాలి.
అవు
అప్పటిదాకా మనమే పైసలు వస్తాయి డబ్బులు.
అంతే. ఆ
ఇక పన్నెండు తర్వాత మళ్ళీ ఇంకా ఆమె కంటే ఎక్కువ చదువుకున్న తీసుకొచ్చి పెళ్లి చేయాలి.
అంటే మ్యారేజ్ చేయాలి.
పెళ్లి చేయాలంటే లక్షలు లక్షలు కట్టవిచ్చి పెళ్లి చేస్తే ఆమె వాళ్ళ అత్తగారింటికి పోయి అక్కడ జాబ్ చేసి అక్కడ డ్యూటీ చేసి అక్కడ పని చేసి వాళ్ళకి డబ్బులు ఇస్తుంది.
ఆ ఆ
కానీ మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించి పెద్ద చేసి పెళ్లి చేసి కట్నం ఇచ్చిరని మనకి ఇస్తుందా?
ఆ
అదే కొడుకైతే అదే కొడుకైతే
వామ్మో.
అదే కొడుకైతే మన ఇంటికాడనే ఉంటాడు, మన వంశాన్ని ఉద్ధరిస్తాడు, చచ్చిపోయినాడు తలవరు పడతాడు, అన్నం పెట్టకపోతే ఒక పెట్టి గుద్దుతాడు.
ఆ ఆ ఆ ఆ
అరే
వాడు పెళ్లి చేసుకుంటే లక్షలు లక్షలు కట్నం వస్తుంది.
ఆ
మీకు అసలు విషయం తెలియదు.
అబ్బో
ఈ పదేళ్ల కాలంలో మూడు నాలుగేళ్ల నుంచి ఆడపిల్లలు ఏ కులంలో కూడా పెళ్లికి ఆడపిల్లలు దొరుకుతలేరు.
దొరకలేరు.
మా ఊళ్ళో కోటానికి ఇంకా రాలే పెళ్ళి
అదే అదే విషయం ఏంటంటే ఆడపిల్లలకు భూదేవికున్నంత ఓపుకుంటుంది కాబట్టి మగపిల్లలతో కంటే ఎక్కువ చదువుకునే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళని మధ్యలో వీళ్ళ గొంతులోకి ఆపేస్తుంది కాబట్టి అట్లా ఆపకుండా ఖచ్చితంగా చదివిపియాలి.
ఆ అవు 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 చదివిపియాలి.
ఆడపిల్లల్ని ఖచ్చితంగా.
ఆ
ఆడపిల్లకు చదువు అంటేనే అందరూ భయపడుతుంటారు.
అరే ఆడపిల్లకు చదువు అంటేనే అందరూ భయపడుతుంటారు.
అరే ఏమి పాపం చేసిరి వాళ్ళు చందమామ, వాళ్ళను ఎందుకు చదివించరేమే సందమామ.
ఆ ఆ ఏమి పాపము చేసిరి వాళ్ళు చందమామ, మరి ఎందుకు చదివించలేదే చందమామ.
కదా.
వాళ్ళ
స్త్రీ జాతిని గౌరవించే సాంప్రదాయమంట మనది.
స్త్రీ జాతిని గౌరవించే సంప్రదాయమంట మనది.
లోకమందున సగభాగం చదువురాని చీకటించో,
లోకమంతా సగభాగం చదువురాని చీకటంట,
చదువురాని చీకటెందుకే సందమామ, వాళ్లకు అక్షర జ్ఞానం నేర్పరెందుకే సందమామ.
చదువురాని చీకటెందుకే సందమామ, వాళ్ళకి చదువురాని నేర్పరెందుకే చందమామ.
తాళి కట్టిన మొగని కన్నా తక్కువ ఉండాలంట చదువు.
తాళి కట్టిన మొగని కన్నా తక్కువ ఉండాలంట చదువు.
అరే తాళి కట్టిన వాడు కూడా తల్లికే జన్మించలేదా?
తాళి కట్టిన వాడు కూడా తల్లికే జన్మించలేదు.
అరే ఆడమొగాను తేడాలెందుకు చందమామ, మాకు తేటపరచి చెప్పరాదే సందమామ.
ఆడమగాను తేడాలెందుకు సందమామ, మాకు తేటపరచి చెప్పరాదే చందమామ.
అరే మంచి మంచి చట్టాలంట మహిళలకై తెచ్చారంట.
మంచి మంచి చట్టాలంట మహిళలకే తెచ్చారంట.
అరే హక్కు వాళ్లకు తెలియనందుకే దిక్కులేని పక్షులైరి.
హక్కు వాళ్ళకు తెలియనందుకే దిక్కులేని పక్షులై.
అరే చదువు సంధ్యలు రాకపోతే చందమామ, ఈ సమాజాన బతకలేమే సందమామ.
చదువు సంధ్యలు రాకపోతే సందమామ, ఈ సమాజాన బతకలేమే సందమామ.
ఈ సమాజాన బతకలేమే సందమామ.
ఈ సమాజాన బతకలేమే సందమామ.
కాబట్టి ప్రతి ఆడపిల్లలు ఖచ్చితంగా చదివిపియాలి, చదివిపియాలి, చదివిపియాలి.
అవు
చదివిపియాలి, మూడు సార్లు చదివిపియాలి.
చదివిపియాలి, ఏయ్ మొత్తం చదివియాలరా.
మూడు సార్లు కాకపోతే నాలుగు సార్లు చదివిపియాలి ఖచ్చితంగా. చదివి దాంతోపాటు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాతనే అమ్మాయికి పెళ్లి చేయాలి.
పెళ్లి చేయాలి.
ఇది క్రై సంస్థ వాళ్ళు అక్కడక్కడ చెప్పినా కానీ మేము ఇక్కడ కూడా చెప్తా ఉన్నాం.
అవు
అందుకే బాల్య వివాహాలు చేయొద్దు, పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయొద్దు.
చేయొద్దు, చేయొద్దు.
చేయొద్దు.
అవు
పదిహేను పదహారు ఏళ్ళకే పెళ్లి చేస్తే అప్పటికే పోరాడు ఉంటాడు సంకల, మళ్ళా కడుపుతూనే ఉంటుంది, మళ్ళా ఇంకో ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోతుంది.
అవు
అది ఎప్పుడు జీవితం
ఇరవై ఏళ్ళకే అరవై ఏళ్ళ ఆమె లెక్క కనబడుతుంది.
మొత్తం బొక్కలే కనబడుతుంది కానీ రక్తం కనబడదు.
అంతే.
అవు
మన పిల్లల భవిష్యత్తును చేతులారా పెళ్లిళ్ళు చేసి మనమే చెడగొడుతున్నాం.
అంతే.
మరి మీ అమ్మమ్మ ఊకోలే,
మా అమ్మ ముసలి చచ్చిపోయేటట్టుంది. ఓ రారే నేను చచ్చిపోయేటట్టున్నా, నేను బతుకున్నప్పుడే ఆ పోరు పెళ్లి చేయరా, కళ్ళతో చూసి సత్తా బిడ్డ అన్నది.
నాలుగు ఇత్తులు
నా పోరికే ఏజ్ లేదా, ఎట్లా ఏం చేయాలని చెప్పి ఏం చేసినా ఊరవతల ఉన్నది ఒక ఫంక్షన్ హాలు, అవి పోయి పెళ్లి చేద్దామని చూస్తున్నా.
ఆ, ఆ, ఆహా,
నీకు విషయం తెలియదు, ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆడపిల్లలందరూ తెలుసు ఈడున్నోళ్ళకు one zero nine eight
ఆ, అవు అవు one zero nine eight
One zero nine eight
ఒక నెంబర్ ఫోన్ చేసిననుకో, నీ మీద, పెళ్లి పిల్లల మీద, పెళ్లి పిల్లల తల్లిదండ్రుల మీద, ఫంక్షన్ హాల్ మీద, డబ్బులు కొట్టే మీద,
ఆ, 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 బ్యాండ్ డీజే
బ్యాండు
పెళ్లి పత్రికలు పెయింటింగ్ చేసే పెయింటింగ్ ప్రెస్ మీద, పాస్టర్ అయితే పాస్టరు, పంతులు అయితే పంతులు,
ఆ, ఆ, మన
మత పెద్దలు అయితే మత పెద్దలు
ముస్లిం మత పెద్ద అయితే ముస్లిం మత పెద్ద మీద కేసులు పెట్టి నేను తీసుకుపోయి లోపలేస్తారు, జుర్మానా వేస్తారు
అవు ఆ,
జుర్మానా నన్ను
ఆ,
లక్ష రూపాయలు.
తీసుకో నన్ను తీసుకొచ్చి ఓ కుర్చీ వేసి కూర్చుని పెట్టి ఓ దండ వేసి నెత్తి మీద గుండె వేసి
ఆ, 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 ఓ, ఆ,
అరే నేను తీసుకుపోయి శర్రపల్లి చెల్లిన అక్కడ వేస్తారు తీసుకుపోయి.
అంతేనా
ఆ,
కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాతనే అమ్మాయికి పెళ్లి చేయాలి.
అబ్బా
అవు
పెళ్లి చేయాలి.
అందుకే ఇలా క్రై సంస్థ ఏం చెప్తా ఉందంటే, బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
ఆ. బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
అరే బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
ఈడు రాక ముందుకే ఆడపిల్ల పెళ్లి చేస్తే
ఈడు రాక ముందుకే ఆడపిల్ల పెళ్లి చేస్తే
మీ బిడ్డల భవిష్యత్తు పాడైపోతాది.
మీ బిడ్డల భవిష్యత్తు పాడైపోతాది.
అమ్మ నాన్నలు పెద్దలు ఆలోచన చెయ్యండి,
అమ్మ నాన్నలు పెద్దలు ఆలోచన చెయ్యండి.
పద్దెనిమిదేళ్ళు వెళ్ళినాక పెళ్లి మీరు చెయ్యండి.
బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన. బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
అరే పెద్ద పెద్ద చదువులు మీ బిడ్డలు చదవాలి,
పెద్ద పెద్ద చదువులు మీ బిడ్డలు చదవాలి.
అరే చదువు సంధ్యలు చూసి తల్లిదండ్రులు మురువాలే.
చదువు సంధ్యలు చూసి తల్లిదండ్రి మురువాలే.
చదువుకునే వయసులోనే పెళ్లి మాటలెత్తొద్దు.
బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన. బాల్య వివాహాలు వద్దురో నాయన, బాలికలకు చదువు ముద్దురో నాయన.
కాబట్టి అందరు ఆడపిల్లలు మీకు తెలిసి విషయం, మేము చెప్పిన విషయాలన్నీ మీకు తెలుసు. కాకపోతే మా దగ్గర ఉన్న స్లమ్లలో క్రై సంస్థ తరఫున దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్గా మేము ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. మా మాట కొంతమంది వింటుర్రు, కొంతమంది వింటలేరు. ఇంకా మనకు ఈ ప్రచారం కావాలి. ఆడపిల్ల అంటే ఏందనేది అందరికి తెలియదు, చాలామంది తెలియదు. ఇంకా తెలుసుకున్నందుకు మేము కూడా మా క్రాంతి కళా బృందానికి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. మాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు మన సునీల్ సార్కు, క్రై సంస్థ ప్రతినిధులు అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. మీరు మా ప్రోగ్రాం నచ్చితే సపోర్ట్ కొట్టురు, లేకపోతే వీలు కొట్టురు.
నన్ను ఎందుకు వస్తారు?
Thank you, thank you very much, thank you.
Okay, thank you.
Okay.
ఆడపిల్ల చదువు, ఆడపిల్లకు చదువు, ఆడపిల్లకు చదువంటేనే అందరూ భయపడుతున్నారు. పాపం చేసి వాళ్ళు చందమామ, వాళ్ళకు ఎందుకు చదివించరేమే చందమామ.
పాపం చేసిన వాళ్ళు చందమామ, వాళ్ళను ఎందుకు చదివించలేమే చందమామ.
స్త్రీ జాతిని గౌరవించే సంప్రదాయమంత మనది.
స్త్రీ జాతిని గౌరవించే సంప్రదాయమంత మనది.
లోకమందున సగభాగం చదువురాని చీకటింట్లో,
లోకమందున సగభాగం చదువురాని చీకటింట్లో,
చదువురాని చీకటెందుకే చందమామ, వాళ్ళకు అక్షర జ్ఞానం నేర్పరెందుకే చందమామ.
చదువురాని చీకటెందుకే చందమామ, వాళ్ళకు అక్షరజ్ఞానం నేర్పరెందుకే చందమామ.
ఆడ తాళి కట్టిన మొగని కన్నా తక్కువ ఉండాలంట చదువు.
తాళి కట్టిన వాడి కన్నా తక్కువ ఉండాలంట చదువు.
తాళి కట్టిన వాడు కూడా తల్లికే జన్మించలేదా?
తాళి కట్టిన వాడు కూడా తల్లికే జన్మించలేదా?
అరే ఆడమొగ అను తేడాలెందుకు చందమామ, మాకు తేటపరచి చెప్పరాదే చందమామ.
ఆడమొగ తేడాలెందుకు చందమామ, మాకు తేటపరిచి చెప్పరాదే చందమామ.